ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అంగన్వాడీ ఉద్యోగులకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునే బేఖాతరు చేస్తున్న జగనన్న పాలన. కబడ్డీ ఆడి నిరసన తెలిపిన అంగన్వాడీ ఉద్యోగులు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండల కార్యాలయంలో సముదాయ ప్రాంగణంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో అంగన్వాడీ ఉద్యోగులు 14వ రోజు కొనసాగుతున్న నిరవధిక సమ్మెలో భాగంగా ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులు కబడ్డీ ఆడారు. కబడ్డీ కబడ్డీ అనే కూతలకు బదులు కనీస వేతనం కావాలి, గ్రాడ్యుటీ ఇవ్వాలి, ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలి, ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి అంటూ వినూత్నంగా నిరసన వ్యక్తపరిచారు.
మినీ సెంటర్ని మెయిన్ గా చేయాలి. మినీ సెంటర్లు.
వాడేం ఒప్పుకోబోయేది ఇంకా.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రులకు మరియు ఉషాచరణ్ మంత్రి గారికి మా అంగన్వాడీ తరపున హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు 14వ రోజు సమ్మెను మేము మీకు తెలియపరుస్తున్నాము. ముఖ్యంగా మాకు యాప్లను అనేక యాప్లను అంటగట్టి పెట్టి మమ్మల్ని అనేక సమస్యలకు మానసికంగా ఒత్తిడికి గురి చేస్తున్నారు. అదేవిధంగా మేము జీతాలు పెంచాలని 14 రోజులుగా మేము అనేక విధాలుగా అనేక దఫాలుగా మీకు విన్నవించుకుంటా ఉన్నాము. కానీ మా సమస్యలను మీరు ఇంతవరకు గుర్తెరగలేదు. అదేవిధంగా మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయమనేసి మేము అనేక విధాలుగా వేడుకుంటా ఉన్నాము. వాళ్ళకి టీచర్ పని, ఆయా పని, రెండు పనులను ఒత్తిడికి గురి చేశారు. మరి వాళ్ళకు కూడా జీతాలు పెంచమని అనేక విధాలుగా మేము మీకు మనవి చేశాము. అదే కాకుండా మీకు వైఎస్ఆర్ యాప్, మిల్క్ యాప్, ఇవి పోషన్ ట్రాకర్ యాప్, ఎఫ్ఆర్ఎస్ యాప్ అనేసి ఈ యాప్లని మాకు అంటగట్టి పెట్టి పనులను ఎక్కువగా, పని భారం ఎక్కువగా పెంచి మాకు జీతాలను తక్కువ చేశారు. ఈ రోజు మేము రోడ్డున పడడానికి కారణము మీ యొక్క పని ఒత్తిడి వల్లనే మేము ఈ సమ్మెకు దిగబడినాము. అదేవిధంగా మాకు కాల నిర్ణయ పట్టికను కూడా మాకు PP1, PP2 అనేసి బుక్కులను కూడా మీరు అమలు చేసి స్కూళ్ళను 9 గంటల నుంచి 4 గంటల వరకు మాకు పని భారం పెంచారు.
టీచర్స్ ఏ విధంగా టైం పాలన పాటిస్తున్నారో ఆ సమయ పాలన మేము కూడా 9 నుంచి 4 గంటల వరకు పాటిస్తున్నాము. మీరు సరఫరా చేస్తున్న ఆ ఫుడ్ని బాలింతలకి, గర్భవతులకి పంపిణీ చేసే విధంగా మీరు చెప్పినట్టే మేము అనేక సేవలను చేస్తున్నాము. ఈ సేవలను మీరు గుర్తించి మా సమ్మెను మీరు వినవలసిందిగా, అదేవిధంగా మాకు గ్రాడ్యుటీని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము మాకు గ్రాడ్యుటీని అమలు చేయాలని, ఎఫ్ఆర్ఎస్ యాప్ని రద్దు చేయాలని, జీతాలు 26,000 ఇవ్వాలని మేము మీకు అనేక విధాలుగా మీకు అనేక వేషధారణలతో మేము మీకు మనవి చేస్తున్నాము. మా మనవిని మీరు ఆలకించి మా యొక్క డిమాండ్లను మీరు పరిష్కరించగలరని, మా యొక్క సమస్యను మీరు తీర్చగలరని మేము విన్నవించుకుంటున్నాము.